హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరు బాగున్నారా? నేను ఒక్క చిన్న విషయం అయితే చెప్తాను. సో నేను చెప్పింది జెన్యూన్ అనుకుంటే నా వీడియోకి లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. రేటు తక్కువ అని చెప్పి మనం రాగిండి చేపని ఎందుకు కొంటాం? కొన్న తర్వాత కూర వండుకొని తినేటప్పుడు అనవసరంగా కొన్నాం, దీని ఒంటి నిండా ముల్లేరా బాబు, ముక్క తింటామేమో కానీ ముళ్ళు తీసుకోవటం ఎక్కువైపోయింది, ఇంకొకసారి ఎప్పుడు దీన్ని కొనకరాకూడదు అని చెప్పని అనుకుంటాం. ఇదేదో ముందే ఆలోచించచ్చుగా. అసలు నేను ఒక్క మాట చెప్పనా, ఏ చేపలో లేనంత విధంగా రాగిండి చేపలోనే ముళ్ళు ఎందుకు ఎక్కువ ఉంటాయో తెలుసా మీకు? నేను దీని గురించి అయితే చెప్తాను. సో సిల్లీగా మాత్రం ఒక్కళ్ళు కూడా అనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే అనుభవస్తులే చెప్పారు నాకు. ప్రజెంట్ ఎవరంటే మా మామయ్య కానీ చాలా మంది కానీ, వీళ్ళు ఏంటంటే ఏళ్ల తరబడి నుంచి చేపలు చేస్తున్నారు కాబట్టి చేపల మీద ఒక అవగాహన ఉంది వీళ్ళకి. వీళ్ళు ఏం చెప్పారంటే ఈ చేప ఎంత స్పీడ్గా ఈదిద్ది అంటే సముద్రంలో టోనా ఫిష్ ఎంత స్పీడ్గా ఈదిద్దో ఇదంత స్పీడ్గా ఈదిద్ది, అందుకనే దీనికి ముళ్ళు ఎక్కువ, కొవ్వు అయితే తక్కువ, సో అందుకనే చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పని అన్నారు.